భూమ్యాది దాన మాహాత్మ్యము బ్రహ్మస్వహరణ దోషం. గరుడ. ఎలాగైతే తన చుట్టూ వంద గోవులున్నను దూడ తన తల్లి వద్దకే పోతుందో అలాగే అంతటి సంపూర్ణమైన గురి తప్పని వివేకంతోనూ పూర్వజన్మలో చేయబడిన కర్మలు వాటి కర్తను అనుసరించిపోతాయి. యథాధేను సహస్రేషు వత్సో విందతి మాతరం తథా పూర్వకృతం కర్మ కర్తారమనుగచ్చతి. భూమి దానం చేసిన వానిని సూర్యచంద్రులు, వరుణుడు, అగ్ని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అభినందిస్తారు. ఈ లోకంలో భూదానంతో సమానమైన దానమే లేదు. అలాగే సత్యమంతటి గొప్ప ధర్మము, అసత్యమంత మహాపాపము లేవు. నాస్తి భూమి సమందానం, నాస్తి భూమి సమోనిధః, నాస్తి సత్య సమోధర్మో, నానృతాత్ పాతకం పరం. బంగారాన్ని అగ్నిదేవుని పెద్ద కొడుకని, ఆవుని సూర్యుని కూతురని, భూమిని వైష్ణవి అని అంటారు. కాబట్టి ఈ మూడిటిని దానమిచ్చిన వారికి ముల్లోకాలను దానమిచ్చిన ప్రతిష్ట ఏర్పడుతుంది. గోవు, భూమి, విద్య ఈ మూడిటి దానానికి అతిదానమని పేరు. జప, పూజన, హోమ సహితంగా చేసే అతిదానం ఆ దాతను నరకం నుండి కాపాడగలదు. చాలా పాపాల నుండి శుద్ధి, విముక్తి భూదానం వల్ల లభిస్తాయి. ప్రాణం కంఠం నుండి వెలువడుతున్నప్పుడు కూడా నిషిద్ధ కర్మను చేయరాదు. కర్తవ్య, ధర్మ కర్మను మానరాదు. ఎవరి జీవికకు భంగం కలిగించినా, కడుపు కొట్టినా వందల గోవులను చంపినంత పాపం చుట్టుకుంటుంది. అదే ఎవరికైనా జీవనోపాధిని ధర్మబద్ధంగా ఏర్పాటు చేస్తే లక్ష గోవులను దానమిచ్చిన ఫలం అబ్బుతుంది. గోవును రక్షించడం పరమధర్మం, దానిని మించిన పుణ్యకార్యమే లేదు. గావాంసతం సైకవృషం యత్ర తిష్టత్యయంత్రితం తత్క్షేత్రం దశగుణితం గోచర్మ పరికీర్తితం. గోచర్మ భూమిని దానమిచ్చిన వాని పాపాలన్నీ దగ్ధమైపోతాయి. ఇక పాపమన్నదే చేయకుండా ఉంటే ఉత్తమ గతి లభిస్తుంది. ఎక్కడైతే వెయ్యి గోవులు పది ఎద్దులు స్వేచ్ఛగా తిరగగలుగుతాయో ఆ భూభాగాన్ని గోచర్మమంటారు. ఇక్కడ గోచర్మమంటే ఆవు తోలు కాదు. గోహంతకుల నుండి ఒక్క గోవును రక్షించినా వంద గోవులను దానమిచ్చిన పుణ్యం దక్కుతుంది. వరమేకా వ్యపహృత నతు దత్తం గవాంశతం ఏకాం హృత్వా శతం దత్వా నతేన సమతా భవేత్. జీవనోపాధి లేని నిర్ధనుడైన బ్రాహ్మణునికి బతుకుతెరువుని కల్పిస్తే అశ్వమేధ యాగాన్ని చేసిన దానికన్నా నెక్కువ పుణ్యం దక్కుతుంది. దుర్బలుడు, ఆపదలో చిక్కుకున్నవాడునగు బ్రాహ్మణుని రక్షిస్తే వచ్చే పుణ్యం వేదాధ్యయనం, ప్రచుర దక్షిణతో యుక్తమైన మహాయజ్ఞం వల్ల వచ్చే పుణ్యానికి కొన్ని రెట్లు ఎక్కువ. బ్రాహ్మణుని ధనాన్ని బలవంతంగా లాగికొనువాని పుణ్యం, ఇతరేతర సర్వసంపదలు ఇసుకతో కట్టిన వంతెన వలె కూలిపోతాయి.
భూమిని దౌర్జన్యంగా అపహరించినవాడు అరవై వేల సంవత్సరాల పాటు పేడ పురుగుగా జన్మించి పోయి మరల పేడ పురుగుగానే జన్మించి పోతూ ఉంటాడు. బ్రాహ్మణుని నమ్మించి మోసం చేసి వాని ధనాన్నపహరించినవాడు తనతో బాటు తన ఏడుతరాల వారి పుణ్యాన్ని భస్మం చేసి పారేస్తాడు. బ్రాహ్మణధనాన్ని దొంగిలించినవాడు ఆ చంద్రతారార్కము తన మరియు తన తరాల పుణ్యాలను భస్మం చేసి పారేస్తాడు. ఇనుపరజను నీ రాళ్లని వండుకొని తిని అరిగించుకోగలవాడుంటాడేమో గాని బ్రాహ్మణుని సొమ్ముని తిని అరిగించుకోగలిగేవాడుండడు. దైవద్రవ్యాన్ని నాశనం చేసినా, బ్రాహ్మణ ధనాన్నపహరించినా, బ్రాహ్మణుని అవమానపడచినా ఆదుష్కర్త వంశనాశనం తప్పనిసరి. బ్రాహ్మణుడై యుండి ఏ విద్యను నేర్చుకోకుండానే ఆచార్యత్వాది పదవుల నాశించు వానిని మాత్రం ఆదరించి పదవిని కట్టబెట్టకూడదు. యజ్ఞాన్ని అగ్నితో చేయగలం కాని బూడిదతో చేయలేం కదా. సంక్రాంతి కాలంలో దానాలు, హవ్యకవ్యాలు చేసిన వానికి సూర్యునే దానమిచ్చిన ఫలం దక్కుతుంది. వానికి ఏడు కల్పాల దాకా తిరుగుండదు. ప్రతిగ్రహం, దానం పుచ్చుకొనుట, అధ్యాపనం, యజ్ఞం చేయించుట ఈ మూడు పనులకు తగిన వానినే చూసుకోవాలి. ఆ పనులు అప్పుడే పవిత్రాలవుతాయి. యజ్ఞం జపతపాలు గల వాని చేతనే పవిత్రమవుతుంది గాని వేదమాత్రం వల్ల కాదు. గరుడ. కొందరు నీటికో నిప్పుకో మరి దేనికో భయపడి ధర్మమార్గం వీడిపోతుంటారు. వారికా భయాన్ని పోగొట్టి శుద్ధి చేసి మరల మార్గంలోకి తేవాలి. ఇన్నాళ్లు ధర్మపథ విచలితులైనందుకు ఆవును ఎద్దును వారి చేత దానం చేయించి చాంద్రాయణ వ్రతాన్ని కూడా చేయించి శుద్ధులుగా చేయాలి. సన్యాసం స్వీకరించి దాని నుండి చ్యుతులైన వారికి కూడా ఇదే శుద్ధి మార్గము. నాలుగు నుండి పన్నెండేళ్ల మధ్య వయసులోని బాలకుడేదైనా అపరాధం చేస్తే, పాపం చేస్తే వాని తల్లిదండ్రులే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఆ వయసు వారికి రాజదండన ఉండదు. రజస్వల రోగగ్రస్త అయితే ఆమెను తప్పనిసరి పరిస్థితుల్లో చూడవలసిన వారు, వైద్యం చేయవలసిన వారు పదిమార్లు స్నాన జపాలను చేస్తే శుద్ధులవుతారు. అధ్యాయాలకు నలభై రెండు, నలభై మూడు.